మనోవ్యాధికి మందులేదు, దివాలుకు దిక్కులేదు అంటారు. అలాగే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సమయంలో అనుకున్న పని కాకపోయినా, తను అనుకున్న ఫలితం రాకపోయినా, కొంతమంది సరైన డ్రెస్ వేసుకోకపోయినా, హెయిర్ స్టైల్ తేడాగా ఉన్నా, అంతా బాగున్నా ఎవరూ మెచ్చుకోవడం లేదనో, అనారోగ్యం ఉందనో అనుమానంతోనో, ఫ్రెండ్స్ సరిగా రిసీవ్ చేసుకోకపోయినా, సకాలంలో ఈఎంఐ కట్టలేకపోయినా, అత్యంత ఆప్తులు అనారోగ్యంగా ఉన్నా, దగ్గరి వారెవరైనా చనిపోయినా, ప్రేమించిన వాడు ప్రేయసి దూరమైనా, బ్రేక్ చెప్పినా, ఏదైనా తప్పు చేసినా కొంతమంది ఎందుకు విచారంగా ఉన్నారో వారికే తెలియదు. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఒకసారి ఒక రాజుగారు చాలా విచారంగా ఉన్నారట. అతనికి విచారం ఎందుకు వచ్చిందో అతనికే తెలియడం లేదు. ఎందరో పండితులు, వైద్యులు వచ్చి ప్రయత్నించి కూడా విఫలమయ్యారట. కాని ఆ రాజుగారు ఒకరోజు ఉద్యానవనంలో విహరించుచుండగా ఒక పక్షిపాట విన్నాడు. ఆ పక్షి ఎంతో విచారంగా పాడుతుంది. ఆ పక్షి యొక్క బాధాపూరితమైన గానామృతం విన్నాక ఆ రాజుగారు తన బాధను పూర్తిగా మర్చిపోయాడట. నీ చితి వరకు ఉంటుంది నీ చింత అన్నారు. బాధపడే లక్షణం లేకపోతే బాధే లేదంటారు ఒక కవిగారు. అలాగే మనసు గతి ఇంతే, మనసున్న మనిషికి సుఖం లేదంతే అన్నారు మనసు కవి ఆత్రేయ గారు. మనకు లేదనే ఏడుపు కంటే ఎదుటివారికి మనకంటే ఎక్కువ ఉందని బాధపడేవారు ఈ రోజుల్లో నూటికి ఎనభై శాతం పైగానే ఉన్నారు. నాకు దక్కనిది ఎవరికీ దక్కడానికి వీల్లేదు అనే తత్వం లేకుండా పోయింది ఈ రోజుల్లో. Live and let live policy అసలే లేదు. కోరికలే అన్ని విచారాలకు, దుఃఖాలకు మూల కారణమని బోధి చెట్టు క్రింద కూర్చుని తపస్సు చేసి కనిపెట్టారు గౌతమ బుద్ధుడు. ఈ విచారము లేదా బాధలకు మూల కారణాలు చెప్పుకోవాలంటే చాలా ఉన్నవి. వాటిలో ముఖ్యంగా వర్క్ స్ట్రెస్, పని ఒత్తిడి. ఏ వృత్తిలో వారికైనా ఇది తప్పదు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో వారికి స్ట్రెస్ బాగా ఉన్నట్లు చెబుతుంటారు. అందుకే వీరు ఐదు రోజులు పనిచేసి వారంలో రెండు రోజులు సెలవు తీసుకుంటారు. లాంగ్ వీకెండ్స్ అయితే మూడు రోజులు సెలవులుంటాయి. ఆ విధంగా వీరు వీకెండ్స్ లో సరదాగా బయటకు వెళ్లి సంపాదించిన దానిలో కొంత ఖర్చు పెట్టి వర్క్ స్ట్రెస్ నుండి రిలీఫ్ పొందుతుంటారు. స్టడీస్లో స్ట్రెస్, ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం, వ్యక్తిగత సంబంధాలలో తేడాలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, అనుమానాలు, ఇల్లు మారాలన్నా జాబ్ మారాలన్నా యాంగ్జైటీ వస్తుంది. ఉద్యోగం లేకపోవడం, ప్రమోషన్స్ లేకపోవడం, శాలరీ హైక్ లేకపోవడం, ఆల్కహాల్ ఎడిక్షన్, డ్రగ్స్ ఎడిక్షన్, పిల్లలు మాట వినకపోవడం వంటి అనేకనేక కారణాల వలన నెర్వస్ బ్రేక్ డౌన్ కావడం జరుగుతుంది. ఆశ్చర్యం ఏంటంటే నెర్వస్ బ్రేక్ డౌన్ అయి చనిపోయిన వారి మెదడుకు నార్మల్ డెత్ వారికి పోస్ట్ మార్టంలో ఏ తేడా లేదట. పరిష్కారం లేని సమస్య, తాళం చెవిలేని తాళం ఉండదట. ప్రతి చిన్న సమస్యను భూతద్దంలో చూసి భయపడకుండా ధైర్యంగా ఎదుర్కోవాలి. ధైర్యవంతుడు జీవితంలో ఒక్కసారి చస్తాడు, కానీ ఆ ధైర్యవంతుడు రోజూ చస్తూ బ్రతుకుతుంటాడు. ఈ రోజు చస్తే రేపటికి రెండవుతుంది. సమస్యను విశ్లేషించి దానికి పరిష్కారం ఆలోచించి కొంత సమయం తీసుకుంటే అన్నీ పరిష్కరించబడతాయి. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, మార్పు మాత్రమే శాశ్వతమైనది. ఏదైనా సమస్య వలన మహా అయితే జైలుకు వెళతారేమో, లేక గాయపడతారేమో, అంతకు మించి ఏమవుతుంది? Let the worst become అని ఆలోచించి slow and steady wins the race అన్నట్లు నెమ్మదిగా, నిలకడగా, నిజాయితీగా ఏ పని చేసినా విచారము, బాధ, టెన్షన్ లేకుండా పూర్తి చేయవచ్చు. ముఖ్యంగా ధ్యానం చేస్తే అనవసర భయాలు పోతాయి, మెంటల్ బ్యాలెన్స్ కుదురుతుంది. విచారము, బాధలు లేనివారు ఎవరుంటారు? ఒకవేళ అలా ఉన్నారంటే వాళ్ళు ఏ పని చేయడం లేనట్లు, లేదా శ్మశానంలో మాత్రమే. ఈ ప్రపంచం గురించి ఆర్థిక సమస్యలు, పోటీతత్వం లాంటి ఇలాంటి సమస్యలు చనిపోయిన వారికి మాత్రమే ఉండనే ఉండవు. నీకు సమస్యలు వస్తున్నవి అంటే నీవు బాగా పనిచేస్తున్నట్లు కాదా? So don't worry, be happy. ఒక సమస్య మీద ఇద్దరూ పోట్లాడితే ఒక్కరే గెలుస్తారు, కానీ కూర్చుని మాట్లాడుకుంటే ఇద్దరు గెలుస్తారు. పోరు నష్టం, పొందు లాభం. Divide we fall, united we fight, we win. Best of luck. మరి ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.